ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం నలభై రెండు, సంపూర్ణ యోగ సాధన విధి విధానం. మా బ్రహ్మసిద్ధాంతి చెప్పిన వాళ్ళ దీక్షా గురువుగారైన చందోలు తాడేపల్లి రాఘవశాస్త్రి గారి స్వయం అనుభవాలు విన్న తర్వాత నాలో ఏదో తెలియని ఆవేశం, విసుగు, చికాకు, అసహ్యం మొదలైనాయి. ఇన్నాళ్ళు మనం కేవలం విగ్రహాలను విగ్రహాలుగా పూజించడం వలన వచ్చిన అరకొర వాక్శుద్ధి వలన ఏదో మహత్తర శక్తి నాకు వచ్చిందని, నా అంత గొప్పవాడు ప్రపంచంలో మరొకడు లేడు అని అనుకునేవాడిని. కానీ బ్రహ్మసిద్ధాంతి చూపించిన చెప్పిన గత అనుభవాలు విన్న తరువాత, అలాగే చూసిన తరువాత మాలో మాకు తెలియని కసి మొదలైంది. ఎలాగైనా మేం కూడా ఒక రామకృష్ణ పరమహంసలాగా, అలాగే నామదేవుడిలాగా మాకు మా ఇష్టదైవాలతో మాట్లాడాలని విపరీతంగా ఏదో తెలియని ఆవేశం కలిగింది. కానీ ఎలా అని అర్థం కాలేదు. అప్పుడు మళ్ళీ మంత్రదేవతా గ్రంథాలు, పుస్తకాలు, యోగుల మరియు దైవభక్తుల చరిత్రలను చదవటం ఆరంభించాము. నిజానికి మన సాధన స్థాయిలో చెప్పడం అనేది బాలా త్రిపుర సుందరి చేస్తుందని ఈ గ్రంథాలలో మేము చదవటం జరిగింది. అంటే బ్రహ్మసిద్ధాంతి గారు చెప్పిన ఈ బాలాదేవి అనుభవాలు నిజమేనని మాకు రూఢి అయింది. దాంతో అసలు సాధన విధి విధానం ఎలా ఉంటుందని పుస్తకాల్లో పరిశోధన చేయడం ప్రారంభించాము. మొదట ఒక మంత్రగురువు మనకు రావాలి. ఆ తర్వాత ప్రతిరోజు క్రమం తప్పకుండా, వేళ తప్పకుండా, వాయిదా వేయకుండా ఇచ్చిన మంత్రాన్ని ఆయన చెప్పిన విధి విధానంలో చేయాలి. ఇలా మూడు, ఐదు, ఎనిమిది, పన్నెండు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఆరు సంవత్సరాల పాటు ఈ మంత్రం దీక్షగా చేసుకుంటూ పోతే ఆ మంత్రదేవత మనకి ప్రత్యక్ష నిదర్శనాలు ఇచ్చే ముందు కొన్ని రకాల పరీక్షలు పెడుతుంది. వాటిని ప్రతి సాధకుడు దాటుతుంటే అప్పుడు ఈ మంత్రదేవత ప్రత్యక్షమై తాను ఉన్నానని నిదర్శనాలు, అలాగే చిన్నపాటి యోగ సిద్ధులు అనగా వాక్శుద్ధి, రాబో రెండు రోజుల్లో జరగబోయే సంఘటనలు, మనం అనుకున్న వ్యక్తులు కనపడటం, వచ్చే వ్యక్తి వివరాలు తెలియడం ఇలాంటివి వస్తాయి. మీరు ఏదైనా మంత్రమును గురూపదేశంగా పొంది మంత్రసిద్ధి పొందితే ఈ సిద్ధులు వస్తాయి. ఇలా వచ్చే సిద్ధుల మాయలో మనం పడకుండా ఉంటే అప్పుడు మనకి భౌతిక దీక్షా గురువు వస్తాడన్నమాట. ఈయన తెలిసినవాడు కావచ్చు లేదా తెలియనివాడు కావచ్చు. ఈయన్ని మనం మంత్రదేవత చూపిస్తుంది మనకి. ఈయన ఒక రకంగా చెప్పాలంటే విజ్ఞాన గని అన్నమాట. మనకు ఎలాంటి ధర్మ సందేహాలు అనగా యోగపరంగా, సాధనా పరంగా, శాస్త్రాల పరంగా, దైవాల పరంగా, వేదాల పరంగా, యోగ శక్తుల పరంగా, యోగ మాయల పరంగా, భోగపరంగా, వివరంగా చెప్పాలంటే రక్తి, భక్తి, ముక్తి మీద మంచి జ్ఞానం ఉంటుంది. ఎటు నుంచి దేని నుంచి మీరు ఈయన్ను ప్రశ్నించినా మీకు అర్థమయ్యే భాషలో అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్లుగా ఓపిగ్గా, సహనంగా విడమర్చి చెప్తారు. కానీ అందరూ ఇలాగే ఉండరు. కొందరు మౌనంగా ఉండి చాలా కొద్ది విషయాలు చెప్తారు. మిగతావి మనకి మనం తెలుసుకునేటట్లుగా చేస్తారు. ఇంకొందరు మనం అడుగుతున్న వాటికి సమాధానాలు చెప్తారు. ఇంకొందరు మనం అడిగిన వాటికి ఎదుటివారి మనస్సులో అంతర్గత సందేహాలకు ముందుగానే సమాధానం ఇవ్వటం జరుగుతుంది.
ఇలాంటి దీక్షా గురువు మనకి వచ్చి ప్రాథమిక స్థాయిలో మనకి కుండలిని శక్తి జాగృతి చేస్తారు. అంటే అప్పుడు దాకా మంత్రగురువు ఇచ్చిన మంత్రోపదేశం వలన కుండలిని శక్తి నిద్రలేచి తాను ఉన్నానని, నిద్ర లేచాను అని అన్నట్లుగా మనలో కద కదలికలు ఇస్తుంది. అంటే బద్ధకంతో నిద్రమత్తుతో వచ్చిన మెలకువ లాంటిదన్నమాట. ఒకవేళ మనకి మంత్రసిద్ధి కాకపోతే వెంటనే నిద్రలేచిన కుండలిని శక్తి మాత తిరిగి మళ్ళీ నిద్రలోకి జారుకుంటుంది. ఈ మహాతల్లి తిరిగి మళ్ళీ నిద్రలేవాలంటే మరో మూడున్నర సంవత్సరాల కాలము పడుతుంది. మనకి దీక్షా గురువు అనగా భౌతిక గురువు రానంత వరకు ఆ కుండలిని మాత మీద నిద్రమత్తు, మెలకువ, నిద్రాస్థితిలో ఉంటుంది. సాధకుడికి మంత్రసిద్ధి ప్రభావం బట్టి దీనిలో కదలికలు ఉంటాయి. ఎప్పుడైతే సాధకుడు మంత్రదేవతా దర్శనం పొందుతాడో, వారు చూపించిన అన్ని రకాల సిద్ధమాయలు దాటుకుంటాడో అప్పుడు మనకి దీక్షా గురువైన భౌతిక గురువును చూడటం జరుగుతుంది. ఈయన మనకు వచ్చే మనకున్న అన్ని రకాల సాధనా సందేహాలను తీరుస్తూ మనలో నిద్రమత్తుతో జోగుతున్న కుండలిని మాత తన మాటల శక్తి వలన లేదా తన బొటనవేలును భ్రూమధ్య భాగంలో ఉంచి మన కుండలిని మాత పూర్తిగా తన నిద్రమత్తు వదిలించుకొని మనం చెప్పిన దానిని వినటానికి అలాగే చేయటానికి సిద్ధంగా ఉంటుంది. దీన్నే యోగ పరిభాషలో కుండలిని శక్తి జాగృతి అంటారు. ఇలా ఉన్న కుండలిని మాత ఒకవేళ మళ్ళీ నిద్రలోకి జారుకోవాలంటే పన్నెండు తర్వాత అంటే పన్నెండు సంవత్సరాల తర్వాతనే సాధ్యపడుతుంది. ఈ సంవత్సరాలలో మనలోని పన్నెండు ద్వాదశ యోగ చక్రాలు ఈవిడ జాగృతి చేస్తుంది. అది కూడా మన సాధనా స్థాయిని బట్టి ముందుకి వెనక్కి వెళ్తుంది. అంటే ఒక్కొక్క చక్రానికి తిరిగి ఒక్క మంత్రదేవత, ఆ దేవత దైవిక వస్తువులు, అలాగే ఆ దేవతా క్షేత్ర దర్శనము, ఆ దేవత బీజాక్షరం, ఆ దేవత ఇచ్చే యోగమాయలు, అలాగే ఆ దేవత యోగ శక్తిని ఈ సాధకుడు తట్టుకోవాలి, అందుకోవాలి. ఇలా పన్నెండు చక్రాలు యోగ శుద్ధి కార్యక్రమం ప్రారంభమవుతుందని, అనగా మూలాధార చక్రం నుంచి హృదయ చక్రం వరకు ఉన్న పన్నెండు చక్రాలు జాగృతికి సిద్ధపడే స్థితికి చేరుతుందని తెలిసిన మన బాలాదేవి వెనువంటనే బాలారూపంలో రావడం జరుగుతుంది. అంటే రాఘవ శాస్త్రి గారి అనుభవాలు అన్నమాట. మనకి కూడా ఈ సాధనా స్థాయిలో జరుగుతాయి. అప్పుడు మనకి చక్ర జాగృతి ఆరంభమవుతుంది. ఇది కూడా మూడు, ఐదు, ఎనిమిది, పన్నెండు సంవత్సరాలలో పూర్తవుతుంది. ఒకవేళ మనకి ఎక్కడైనా ఏ చక్రంలో కానీ మాయలు లేదా యోగమాయను దాటలేకపోతే లేదా యోగ సిద్ధుల మాయలో మనం పడిపోతే మనలో ఉన్న కుండలిని మాత అక్కడే ఆ చక్రంలోనే ఆగిపోతుంది. అంతటితో ఈ జన్మకి ఆ చక్రబంధనంతో ఆగిపోయినట్లే. ఒకవేళ మీరు అన్ని చక్రాలను మూడు నుంచి పన్నెండు సంవత్సరాల లోపల జాగృతి చేసుకొని అన్ని రకాల సకల చక్రదేవతల యోగమాయను దాటగలిగితే, తట్టుకోగలిగితే మీ యోగ సాధనా స్థాయి రెండవదైన మధ్యమ స్థాయికి చేరుకుంటుంది. ఈ రెండవ దశ అయిన మధ్యమ స్థాయి అంటే మనలో ఉన్న యోగ చక్రాలన్నీ కూడా చక్రశుద్ధి మొదలవుతుంది. అప్పుడు బాలాదేవి తిరిగి యవ్వన సౌందర్యవతి రూపమగు త్రిపురగా, మాయాశ్రీగా మన ముందుకు వస్తుంది. త్రిపుర వచ్చింది అంటే మన యోగ సాధన పన్నెండు యోగ చక్రాల శుద్ధి ప్రక్రియ ప్రారంభమైందని సూచన.
ఈ చక్రాలలో అనేక కోట్ల జన్మలు తెలిసి చేసిన, తెలియక చేసిన పాపకర్మలు ఉండిపోతాయి. వాటిని మనం ఈ చక్రాల నుండి భస్మం చేయాలి. దీనినే మనం చక్రశుద్ధి అంటాం. దీనికి మనకి ఆత్మ సాక్షాత్కారం తాను పొంది ఇతరులకు ఇవ్వగలిగిన యోగం కలిగిన గురువు సిద్ధ సద్గురువు అంటారు. ఈయన జీవ సమాధి చెందిన యోగి పుంగవుడనమాట. ఈయన సూక్ష్మ శరీరం మనకి దర్శనమిచ్చి మనం ఎక్కడైనా మాయలో ఉన్నామో, మన సాధన స్థాయి ఆగిపోతుందో లేదా ముందుకు వెళ్తుందో మనకి స్వప్నముల ద్వారా లేదా ధ్యాన అనుభవాల ద్వారా మనకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటారు. ఎల్లవేళలా ఆత్మస్వరూపంగా మన వెంట ఉండి గమనిస్తూ ఉంటారు. ఒకవేళ ఈ చక్రశుద్ధి విధానంలో మనం ఏదైనా యోగమాయలో పడితే నువ్వు ఫలానా యోగమాయలో పడినావు కాబట్టి నేను వెళ్ళిపోతున్నానని మనకి టాటా చెప్పి వెళ్ళిపోతారు. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి. మనకి పన్నెండు యోగ చక్రాలను జాగృతి చేయడానికి భౌతిక దీక్షా గురువు వస్తాడు. అనగా మనకు ఈయన శబ్ద పాండిత్యం చెందినవాడు. ఈయన మన సందేహాలన్నింటినీ తన పాండిత్యంలో వివరించి చెప్తాడు. ఈయన కేవలం తన ఇష్టదేవతా సాక్షాత్కారం తన ఉపాసనా సిద్ధితో పొందిన వ్యక్తి అన్నమాట. ఈయన ఇతరులకి ఇష్టదేవతా సాక్షాత్కారం మాత్రమే ఇవ్వగలరు, ఆత్మ సాక్షాత్కారం ఇవ్వలేడు. కానీ అది ఈయన ఇతరులకు మాత్రమే ఇవ్వలేడు, కానీ పొందగలడనమాట. సద్గురువు అంటే ఇక మన యోగ చక్రాలు శుద్ధి కార్యక్రమంలో వస్తాడు. ఈయన అనుభవ పాండిత్యం ఇవ్వగలడు. అంటే ఈయన ఏ చక్రంలో ఏమాయుంది, ఎలా తట్టుకోవాలి, ఎలా దానిని దాటుకోవాలి, దానిని దాటిపోవటానికి ఏమి పరిహారాలు చేసుకోవాలి, ఏ క్షేత్ర దర్శనానికి వెళ్ళాలో, అక్కడ ఏం చేయాలో, ఎలాంటి యోగశక్తులు వస్తాయో, ఎలాంటి యోగ సిద్ధులు వస్తాయో, ఎలాంటి యోగమాయలు వస్తాయో ఒక్కొక్కటి మనకి అనుభవపూర్వకంగా తెలిసేటట్టు చేస్తారు. ఒకసారి ఈయన మనకు ఏదో ఒక క్షేత్రంలో, అనగా నువ్వు ఏ చక్రశుద్ధి కోసం ఉన్నావో ఆ దేవత, ఆ చక్రదేవత ఉండే క్షేత్రంలో జీవసమాధి చెందిన గురువు మనకు సూక్ష్మ శరీరధారిగా ఆత్మదర్శనం ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా కూడా మన సాధన మధ్యమ స్థాయికి వచ్చినప్పుడు, మన బాలాదేవి త్రిపురగా వచ్చిన తర్వాత జరుగుతుందని గ్రహించండి. అప్పుడు ఇలా మనకి ఆత్మదర్శనం సద్గురువును కనిపించిన ఆనాటి నుండి మనం ఆయనకి అనుసంధానం అవుతాం. ఆయన మనతో ఉన్నట్లుగా మనకి తెలియకపోవచ్చు, కానీ మనల్ని ఎన్నటికీ వదిలిపెట్టడు. నువ్వు చనిపోయినా కూడా నిన్ను తన శిష్యుడిగానే గుర్తుపెట్టుకొని జన్మ జన్మల నీ వెంట ఉంటాడు. అప్పటిదాకా అంటే నువ్వు పన్నెండు ద్వాదశ యోగ చక్రాల శుద్ధి విధానంలో ఈ చక్రాలు యోగమాయలో పడనంత వరకు ఆయన మనల్ని రక్షిస్తూనే ఉంటాడు, గమనిస్తూనే ఉంటాడు. ఒకవేళ నువ్వు ఏదైనా యోగచక్ర శుద్ధి మాయలో పడితే మాత్రం మీరు మారు మాట్లాడకుండా మీ నుండి తన ఆత్మసంధానం తీసేసి ఆయన యథావిధిగా తను ఉండే క్షేత్రానికి వెళ్ళి మళ్ళీ మీలాంటి మధ్యమ స్థాయిలో అదే చక్ర శుద్ధిలో ఉన్న యోగ సాధకుడు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత నీవు మరణించిన తర్వాత నీవే ఒకవేళ మళ్ళీ యోగ జన్మలో వస్తే మాత్రం గత జన్మలో నువ్వు ఏ చక్ర యోగమాయ దగ్గర ఆగిపోయావో ఆ చక్రమాయ నువ్వు దాటితే వెంటనే ఈయన మళ్ళీ తిరిగి ఆత్మ అనుసంధానం అవుతారు. అనగా మళ్ళీ మీ యోగ సాధన అనగా మిగిలిన యోగ చక్రాల శుద్ధి అయ్యేటట్లుగా చూస్తారు. ఒకవేళ నీ కర్మ కాలి ఏదైనా ఒక చక్రం దగ్గర ఆగిపోతే మాత్రం ఆయన నీ నుండి ఆత్మ అనుసంధానం అనగా టెలిపతి తీసుకుని వెళ్ళిపోతారు.
ఇది అంతా అక్షర సత్యమే. ఎప్పుడైతే నువ్వు ఈ పన్నెండు ద్వాదశ చక్రాలు పరిపూర్ణ శుద్ధి అవుతుందో అప్పుడు ఈయన ఈయన తను వచ్చిన పని పూర్తయినట్లుగా సంతోషంగా వెళ్ళిపోతారు. నీకు అవసరమైనప్పుడు వస్తారు. అప్పుడు ఆ తర్వాత నీవు నీ సాధనా స్థాయి మూడవ దశ అయిన చివరి దశకు వస్తావు. అప్పుడు నీకు యోగ చక్రాలు ఆధీనం చేసుకోవడానికి లేదా అదుపు అదుపులో ఉంచుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక్కడ చాలామందికి చిన్న సందేహం రావచ్చు, అదేంటంటే ఆధీనానికి లేదా అదుపుకి గల తేడా ఏంటి అని. దీనికి సమాధానంగా పంచభూతాలు, అష్టసిద్ధులు ఆధీనం అంటే అవి మన మీద ఎలాంటి ప్రభావాలు చూపవు. ఉదాహరణకి గాలివాన వస్తుంది, అప్పుడు మీరు బయటికి వెళ్తే ఆగిపోతుంది. కానీ దీని వలన ప్రకృతి చేయవలసిన పని మీ వలన ఆగిపోతుంది. అదే వీటిని ఆధీనం చేసుకోకుండా అదుపులో ఉంచుకున్నట్లయితే తీవ్రమైన గాలివానను మీ అదుపు ఆజ్ఞ వలన దాని ఉధృతను కొంతమేర తగ్గించవచ్చును. దీని వలన ప్రకృతి పని ఆగిపోదు. నిజానికి ఆధీనం వలన నిరంతరం వాటి యోగమాయలలో పడే అవకాశం ఉంటుంది. అదే అదుపాజ్ఞ వలన అయితే సాధకుడికి ఎలాంటి మాయలు ఉండవు. దీనికి మళ్ళీ మనకి విశ్వగురువు లేదా జగద్గురువు అవసరం ఏర్పడుతుంది. ఆయన కూడా సహజంగా ఇలాంటి స్థితిలో విశ్వగురువుగా శ్రీ దత్తాత్రేయుడు లేదా జగద్గురువుగా శ్రీకృష్ణుడు లేదా గురు దక్షిణామూర్తి వస్తారు. అంటే ఎవరైతే తమ చక్రాల ఆధీన స్థాయికి చేరుకుంటారో వారికి దత్తస్వామి లేదా శ్రీకృష్ణుడు లేదా దక్షిణామూర్తి కనపడతారు. అప్పుడు చక్ర ఆధీనం లేదా అదుపయ్యే విధి విధానం ఉంటుంది. ఆధీనం లేదా అదుపయ్యే స్థాయిలో మళ్ళీ తిరిగి ఈ యోగ చక్రాలు, యోగమాయలు అలాగే యోగశక్తుల మాయలో నువ్వు పడకపోతే వీరి అనుగ్రహం వల్ల నువ్వు హృదయ చక్రానికి చేరుకోగలవు. ఈ అంతిమ స్థాయికి నువ్వు వచ్చినప్పుడు మళ్ళీ బాలాదేవి తిరిగి సుందరి రూపంతో ఒక వృద్ధ స్త్రీ రూపంలో మీ దరికి చేరుకొని మీ ఇష్ట కోరిక తీర్చడానికి వస్తుంది. లేదంటే ఒకవేళ నువ్వు ఏదైనా చక్రమాయలో పడిపోతే ఆ చక్రంలో ఆగిపోవటం, మరుజన్మ ఎత్తడం జరుగుతుంది. కానీ విచిత్రం ఏంటంటే ఒకవేళ నువ్వు అన్ని చక్రాల ఆధీన మాయలు దాటినా ఈ విశ్వగురువు చూపించే యోగమాయను దాటాల్సి వస్తుంది. అప్పుడు ఆయన చూపించిన గురువు మాయ దాటితే మీరు హృదయ చక్రంలోకి చేరుకుంటారు. లేదంటే సహస్రార చక్రంలో ఇరుక్కొని ఒక అణువుగా ఉన్నవారు కాస్త వెయ్యి పరమాణువులుగా విడిపోతారు. ఆయా లోకాలలో అనగా వెయ్యి ఎనభై సూక్ష్మలోకాలలో సూక్ష్మరూపదారులుగా సూక్ష్మలోక వాసులుగా ఉండిపోతారు. ఇక మీకు పునర్జన్మలు ఉండవు. కానీ ఈ సాధనా స్థాయిలో మాత్రమే కర్మలు అలాగే స్పందనలు ఉంటాయి. ఇతరులకు కోరికలు తీర్చే స్థాయికి మీరు చేరుకుంటారు. అంటే మీరే పరమాత్మలుగా మారతారనమాట. ఇంతటితో బాలా త్రిపుర సుందరి ప్రాప్తి అవతార సమాప్తి అవుతుంది. మీరు ఇక మీ సాధనా స్థాయి చిట్ట చివరి స్థితి అయిన హృదయ చక్రం మాత్రం చేరుకుంటే అక్కడ ఈ చక్ర శుద్ధి కోసం ఆది గురువు రావాల్సి ఉంటుంది. ఈయన రావాలంటే మీరు ఇష్టలింగమైన నవపాషాణ నిర్మిత శివుని ఆత్మలింగం పొందాల్సి ఉంటుంది.
అప్పుడు శూన్యబ్రహ్మ అయిన ఆది గురువు మీ దగ్గరికి వస్తాడు. ఒకవేళ ఈ చక్రంలో ఉండే ఏకైక మహామాయ మీ ఇష్ట కోరికను మీరు దాటవలసి ఉంటుంది. అప్పుడు మౌన దక్షిణామూర్తి వస్తారు. ఇది చాలా చాలా కష్టంతో కూడిన పని అని చెప్పాలి. వ్రాయటానికి అలాగే చెప్పడానికి ఈ మహామాయ చాలా చిన్నదిగా కనిపించినప్పటికీ చాలా పెద్దదన్నమాట. అంటే ఈ మహామాయలో తన ఇష్ట కోరికైన తమ ఇష్ట పదార్థాలు వదలలేకపోతారన్నమాట. మహాశివుడికి పాలన్నం, దుర్గాదేవికి గారెలు, పులిహోర, విష్ణువుకి పరమాన్నం, ఇలా దేవతలుగా మనం పూజించే వారంతా వారి ఇష్ట పదార్థమును దాటలేక మన ఇష్ట కోరికలు తీర్చే దేవతలుగా ఉండిపోయారు. దాంతో హృదయ చక్రం దాటలేక ఉండిపోయారు, కారణలోక వాసులుగా ఉండిపోయారు. అయితే కాకపోతే వీరికి సూక్ష్మలోక వాసులతో భూలోక వాసులతో ఎలాంటి సంబంధం ఉండదు. కేవలం మీరు తమ సంకల్పాలు వదిలిపెడితే దానిని ఆధారంగా చేసుకొని వాటికి క్రియారూపం చేయడానికి సూక్ష్మలోకవాసులు అలాగే భూలోకవాసులు ఉంటారు. ఒకవేళ మీరు మీ ఇష్ట కోరిక మాయ దాటితే మీరు మీ హృదయ గ్రంథి విభేదనం జరిగి మహామృత్యువు అనగా మోక్షప్రాప్తి ఇచ్చే బ్రహ్మరంధ్రం చితాగ్ని దేవతగా దేవీ రూపంలో ఆది పరాశక్తి కాస్త దీపదుర్గ, దీపకాళిక, దీపచండి దర్శనం మీకు కలుగుతుంది. అప్పుడు మీరు మీ ఆది జన్మ కపాలం మీకు అందుతుంది. మూల కపాలంలో ముప్పై ఆరు కపాలాలు ఉంటాయి. వీటిలో ఏకమూల కపాలంలో ఉండే బ్రహ్మరంధ్రం మధ్యలో వడ్ల గింజ పరిమాణంలో చితాగ్ని ఉంటుంది. ఈ చితాగ్నిలో మధ్యలో పిండి రేణువు పరిమాణంలో సుడులు తిరుగుతూ తనలో అన్నింటినీ కలుపుకుంటూ ఉన్న బ్రహ్మచక్రం అనే కృష్ణబిలం ఉంటుంది. ఇందులో మన పంచశరీరములను నాశనం చేసుకుంటే, ముప్పై ఆరు కపాలాలు నాశనం చేసుకుంటే మీరు శాశ్వతమైన మరణమైన మోక్షప్రాప్తి పొందడం జరుగుతుంది. ఇదే సాధన అంతిమ స్థితి, అంటే సంపూర్ణ కపాల మోక్ష సిద్ధి అన్నమాట. మన సైన్స్ ప్రకారం చూస్తే మన కపాలంలో మధ్యలో ఉన్న మెదడు మధ్యలో ఉండే పిట్యూటరీ గ్రంథి విభేదనం చెంది అందులో ఉన్న కారణ శరీర మానవ అస్థిపంజరం బ్రహ్మరంధ్రంలో ఉండే అగ్నిలో ఆహుతి అయితే, అనగా చిట్ట చివరి మానవ అస్థిపంజర కపాలం కూడా నాశనమైతే మీరు కపాల మోక్షం పొందినట్లన్నమాట. అప్పుడు మనకి సత్యంలాగా కనిపించే అసత్యమైన ఈ విశ్వజగత్తు కూడా మాయమవుతుంది. మనకున్న మాయ మాయం అవడం వలన మనం ఇలా నిజం లాంటి కలలోనే ఉన్నామని తెలుసుకోగానే మనం కపాల మోక్ష స్థితి పొందటం జరుగుతుంది.